అందరికీ నమస్కారం. భాషా కౌముది యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మన క్లాస్లో సంభాషణ సంస్కృతం మొదలు పెట్టుకుందాం. భాషని నేర్చుకోవడానికి ముందు ఆ భాషని వినాలి. పుట్టిన పిల్లలు అదే కదా చేస్తారు. సో నేను ఆల్రెడీ ఒక వీడియోని పూర్తిగా సంస్కృతంలో మాట్లాడుతూ పెట్టాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందు ఆ క్లాస్ విని తర్వాత ఈ క్లాస్ వినండి. అది వినటం మర్చిపోకండి. మనం భాష నేర్చుకోవడం మొదలుపెట్టేటప్పుడు ముందుగా ఏ మాటతో మొదలు పెడతాము? చిన్నప్పుడు పుట్టినప్పుడు అమ్మ అనే మాటతోనే కదా. సో ఇప్పుడు మన సంభాషణ సంస్కృతాన్ని కూడా మనం అమ్మ అనే మాటతోనే మొదలు పెట్టుకుందాం. సంస్కృతంలో అమ్మ అని అనడానికి అంబ, జనని, మాత అని పిలవచ్చు అన్నమాట. ఇంకా చాలా పదాలు ఉంటాయి, ప్రస్తుతానికి ఈ మాటలు చాలు మనకి. అంబ, జనని, మాత. సరేనా? తర్వాత నేను అని అనడానికి సంస్కృతంలో ఏమనాలి? అహం. నేను అని అనడానికి సంస్కృతంలో అహం అని అనాలి. అలాగే నువ్వు అని పుంలింగాలని అడగడానికి, అంటే పురుషులని కానీ బాలురని కానీ అడగడానికి భవాన్ అని మాట్లాడాలి, సంబోధించాలి. అదే స్త్రీని కానీ బాలికలని కానీ సంబోధించడానికి భవతి అని అడగాలి. ఇక్కడ చూడండి, ఈ పిల్లవాడు ఇంకొక పిల్లవాడిని అడుగుతున్నాడు అనమాట. ఇంకొక పిల్లవాడిని సంబోధించేటప్పుడు భవాన్ అనే మాటని వాడుతున్నాడు. అలాగే ఇక్కడ రెండో పిక్చర్లో చూసుకుంటే గనక ఈ పిల్లవాడు ఈ పిల్లని అడగడానికి భవతి అని సంబోధించాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఇంకొకసారి మళ్ళీ నాతో పాటు అనండి. అహం అంటే నేను, భవాన్ అనే మాట పురుషులకి కానీ బాలురకి కానీ నువ్వు అని అనడానికి ఉపయోగిస్తాం. భవతి అనే మాట స్త్రీలకి కానీ బాలికలకి కానీ ఉపయోగిస్తాం. సరేనా? తర్వాత మమ నామ, నా పేరు, నా పేరు కౌముది అని చెప్పడానికి నేను మమ నామ కౌముది అని చెప్తున్నాను. సరేనా? మీరైతే మీ పేరు ఏదైతే అది. మమ నామ రమేష. ఒక మాట ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పుంలింగ పేర్లు అయితే గనక చివర విసర్గతోటి పూర్తవుతుంది, స్త్రీలింగం అయితే గనక చివర దీర్ఘంతో పూర్తవుతుంది. ఈ మాట మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకి రవి అనే పేరున్నది. సంస్కృతంలో ఎలా చెప్పాలి? రవిహి, మమ నామ రవిహి. అదే బాలిక సీత అనే పేరున్నది, సీత. అలా దీర్ఘంతో ఎండ్ అవుతుంది బాలికల పేర్లైతే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే మమ నామ అంటే నా పేరు, భవతః నామ అంటే ఇక్కడ నీ పేరు, భవతః నామ నీ పేరేంటి అని అడగడానికి భవతః నామ. ఈ భవతః అనే మాట పుంలింగాలకి బాలురకి ఉపయోగిస్తామన్నమాట. స్త్రీలకైతే భవత్యాహ, భవత్యాహ నామ కిం. ఇక్కడ చూడండి, ఒక అబ్బాయి అబ్బాయిని అడుగుతున్నారు, అందుకని భవతః నామ కిం. ఇక్కడ అబ్బాయి అమ్మాయిని అడుగుతున్నాడు. ఎవరిని అడుగుతున్నాడు? అమ్మాయిని అడుగుతున్నాడు, అందుకని భవత్యాహ నామ కిం. మమ నామ, భవతః నామ, భవత్యాహ నామ. ఈ రోజుకి ఇదే మన సంస్కృతం క్లాస్. కావాలంటే ఇంకొకసారి వినండి రివిజన్ కోసం. మీకు ఎటువంటి సందేహాలున్నా నిస్సంకోచంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరైతే ఉంటాను.